మీద పెట్టినారు నేను ఆ రోజే చెప్పిన నన్ను ఊరిది ఇవ్వని ఇప్పుడు సంబంధం ఉంటే ఇప్పుడు ఉరుది ప్రతిసారి చెప్తానే ఉన్నాం వాళ్ళకు ప్రాణం కాదా వాళ్ళది వాళ్ళ కుటుంబ సభ్యులు కాదా అసలు వాళ్ళకు లాయర్లు రాకుండా చేసినాను మేము గట్టిగా నిలబడి మా మీద ఆ రోజు మీకు ఇది ఈ విషయం చెప్తేనే మేము ఈ సభకు అర్థం ఉండేది మీరు బాగా సున్నితంగా నిశ్చితంగా ఆలోచించండి ఆ రోజు జరిగిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు పోయినాడు ఏందో చంద్రబాబు నాయుడు ఆదినా రెడ్డిని అడ్డపెట్టి బీటెక్ అడబెట్టి పొడిచి పొడిచి చంపినామని పొద్దునేమో గుండెపోటండి మధ్యాహ్నం నాలుగు గంటలకు మారింది మేమన్నా వైరస్ మాదిరి దూరినామా అని పాపం మాకు ఏం తెలియదట ఆమె నాతో మాట్లాడింది సునీతమ్మ నిన్నమ్మన్నా కూడా అన్న ఇక్కడికి రాండి అని అన్న అమ్మ మేము వస్తాం సబ్జెక్ట్ చెప్తామంటే ఇప్పుడు కూడా వాళ్ళని పర్మిషన్ అడిగినా చెప్పండి సబ్జెక్టే చెప్పమంటారు వాళ్ళు ఆ రోజు జరిగిన తర్వాత వాళ్ళకు కూడా తెలియదు అమ్మా నేను ఆ రోజు కూడా మీకు అందరికీ చెప్తున్నా మీరు పాపం నాకు సారి చెప్తున్నట్టు నాకు బాధలేసింది మీకు ఎట్లా తెలుస్తుంది ఆ రోజు ఇట్లా జరుగుతుందని ఇంట్లో వాళ్ళు మామూలుగా ఒకటి సాగుతుంది ఇంటికి కానీ ఈశ్వరుడైనా పడలేరు కానీ సీబీఐళ్ళు పట్టినారు ఎయిటీ పర్సెంట్ మా ట్వంటీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది ఆ ట్వంటీ పర్సెంట్ మా బీజేపీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తేనే అది నిజమే న్యాయం అది కూడా కాకుండా మీరు ప్రజాకోర్టులో కూడా న్యాయం చెప్పాలి వాళ్ళము ఇప్పుడు ఆమె ఆమె ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె ఫైట్ చేస్తుంది చేతనైతే ఆమెకు కూడా మేము పార్టీని పక్కన పెట్టి ఆమె సిద్ధాంతాన్ని కూడా మీరందరూ కట్టుబాటుకున్నారా సబ్జెక్ట్ సబ్జెక్టే రాజకీయం రాజకీయం ఇక్కడ రాజకీయాలకు సంబంధమే రాలే ఇక్కడ ఉండే విషయాలు చాలా లోతుగా ఉన్నాయి సిట్ోళ్ళు నన్ను అడిగినారు రెండున్నర గంటల పాటు సతా ఇచ్చినారు ఆ రోజు నన్ను మా వాళ్ళ దగ్గరుండి నేను దాదాపు వంద జీబులు వస్తే నన్ను అనుకున్నారట గ్యారెంటీ అరెస్టు అది నాటి బయటకు రాడని నేను కూడా సబ్జెక్టు తప్పులేదు కాబట్టి వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పినా మీ అందరు విలేకరులకు ఆ రోజు నేను బయట ఎక్స్ప్లెనేషన్ చెప్పిన ఎంతెందో కథలు కథలు అడుగుతారు నేను అప్పుడు వాళ్ళని అడిగిన పోలీసులను మీ ఆత్మసాక్షిగా చెప్పండి మేము చేసినామా వాళ్ళే చేయలేదా వాళ్ళ కుటుంబ సభ్యులే చేసినారా లేదా మేము చేసినామంటే మమ్మల్ని ఇక్కడే ఎన్కౌ ఎన్కౌంటర్ చేయమోనే లేదు లేదండి మేము దానికి లేదా సంబంధం ఓన్లీ ఒక స్క్రిప్ట్ ఇచ్చినారు ఆ స్క్రిప్ట్ ప్రకారం క్వశ్చన్లు అడుగుతున్నాం క్వశ్చన్లు అడుక్కొని ఇంకా ఇంకా మళ్ళీ పది వస్తా కొందరు వచ్చేది విలేకరు వాళ్ళను బీటెక్ రవిని ఆదినా రెడ్డిని ఎందుకు విచారించలేదని నేను దానికి ఆన్సర్ చెప్పిన ఇక్కడ మీ టీవీ కెమెరా ఒకటి పోయింటుంది అది ఇంక ఉండే వాళ్ళు అందరినీ అనుమానపడతారు ఆ కెమెరా ఒక దగ్గర దొరుకుతుంది మిగతా వాళ్ళ దగ్గర ఎందుకు విచారిస్తారు దొరికినారు మీరు కుక్కల మాది దొరికినారు చేసినారు మళ్ళా మళ్ళా చెప్పడం మళ్ళీ ఇప్పుడు మళ్ళా రాజకీయాల్లో మళ్ళీ అడ్డ పెట్టడం ఇది న్యాయమేనా మీరు దయచేసి ఇక్కడ ఉంటే గమనించే వాళ్ళందరూ ఆయన మీద ఎంత అభిమానంగా వచ్చినారో వాళ్లకు గట్టిగా స్టాండ్ ఇచ్చి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మేము పరోక్షంగా మేము ఏ పార్టీ అయినా వాళ్ళకు పరోక్షంగా స్టాండ్ ఇచ్చి నిలబడతాం రాజకీయంగా మీరు కూడా గట్టిగా చేతులు ఎత్తి మేము కూడా నిలబడతామంటేనే ఈ యొక్క వివేకానందరెడ్డికి ఆత్మకు శాంతి చేయకూడదు ఊరికొచ్చినాం పోయినామని పెళ్లికి వచ్చినట్టు కాదు ఇది ఇది ఆత్మసాక్షిని నిలబడాలా ప్రజల్లోకి పోవాలా ప్రజాకోట్లో న్యాయం జరగాల ఇదేమి చింతపి ఏదో బా పల్లెల్లో బారా గట్టా ఆడుకునేటో లేకపోతే చింత ఆటో ఆడగాల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ఇప్పుడే బీటెక్ రవి చెప్పే ప్రకారం ఆడ పులివెందల్లో కూడా వాళ్ళకి హక్కు లేదా ఆడ సభ పెట్టుకునేదానికి అమ్మ మీరు పులివెందలు పెట్టండి మేము వస్తాం నేను పులివెందర సభ జరిగేదానికి నేను గట్టిగా నిలబడతాను ఇది మంచి జెండాల మధ్య పోరాటం ఇది ఆరాటం కాదు పోరాటం చాలా విషయాలు రాజకీయం కూడా అందరము పరోక్షంగా సపోర్ట్ చేయాల్సిన అవసరం తులసిరెడ్డి గారు స్థానికుడు ఆయనకు తెలుసు మరింత లోతుగా మాకు తెలుసు ఇక్కడ కేవీపీ రామచంద్రరావు గారికి తెలుసు ఆప్తుడు వాళ్ళ కుటుంబానికి ఆప్తుడు ఆయన కూడా అన్ని విషయాలు తెలుసు వరదరాయుడు గారు వచ్చారు ఆయన కూడా అన్ని విషయాలు సన్నిహితంగా నడిపినాడు అందరిని దృష్టిలో పెట్టుకోండి మేమందరం పరోక్షంగా నేనైతే నా డైరెక్ట్గా నేను నేను ఏమైనా పర్వాలే వాళ్ళకు సాయం దానికి వచ్చేదానికి నన్ను చాలామంది వద్దన్నారు ఎవరు వద్దన్న దానికి ఒక పపము బాధలో ఉన్నప్పుడు పరిష్కారం చూపినప్పుడే నిజమైన నిజమైన పరిష్కారం అది ఆప్తుడుగా ఉండేవాళ్ళు ఆపదలో ఆదుకున్నటువలే ఆప్తులు సమస్యకు డెప్త్గా వాళ్ళు పెట్టినందుకు వాళ్ళు కూడా ఏదో ఒకటి గట్టిగా నిర్ణయం తీసుకోండి మీ నిర్ణయానికి ప్రజా కోర్టులో న్యాయం జరుగుతుంది ఆ బ్యాలెన్స్ కూడా ఇంకా కోర్టులో ఉంది ఆ కోర్టు విషయాల్లో కూడా మేము సహకారం చేస్తూనే ఉన్నాం మరింత సహకారం చేస్తాం నాకైతే ఎంత బాధ ఉందంటే నా భార్య కూడా ఆమె ఎంత బాధపడతానంటే నువ్వు ఇంటికి వచ్చేంత వరకు నమ్మకం లేదంటే సత్య దు బీజేపీ దుప్పటి కడుపుతారని చెప్పుకొని వచ్చిన అసలు ఆమె కూడా ఒక ఎక్స్ఎమ్మెల్యే పులివెందల సిబాల్రెడ్డి యొక్క కొడుకు కూతురు మనవరాలు పులివెందలలో అన్ని విషయాలు ఆమెకు కూడా తెలుసు ఆమెకు నువ్వు ఎప్పుడు ఇంటికి వస్తావో ముందు కాపాడుకొని ఇదే రాజకీయం అంటే ఫ్యాక్షన్ వాళ్ళు కూడా వాళ్ళ పెద్దలు కూడా చాలా ఫ్యాక్షన్ విషయాలు తెలుసు ఇట్లా చేయలే డైరెక్ట్ ఏదన్నా ఉంటే డైరెక్ట్గా జరిగినాయి డైరెక్ట్గా పరిష్కారం చూపినారు కానీ ఇట్లా జరగకూడదు రాజకీయాలు ఇట్లా జరగడం చాలా చాలా విషయాలు నేను మాట్లాడితే నేను ఎందుకు వ్యక్తిగతంగా మాట్లాడినట్టు అనుకుంటారు కానీ ఇది రెడ్డి గారి సహా ఆ విధంగా జరిగినకూడదు ఆయన చాలా సన్నిహితంగా ఆయన పాపం ఆయన సొంతంగా బజార్లో టీ తాగిపోయి ఎవరికైనా పనిచేసి బండి బండిలో కూర్చోబెట్టుకొని పోయేవాడు నన్ను కూడా ఎన్నిసార్లు కూర్చోబెట్టుకొని నాకు కూడా రాజకీయాలు చాలా విషయాలు చెప్పినాడు నాకు కూడా మార్గదర్శకుడు రాజశేఖర్ గారి యొక్క ఆలోచన కూడా ఆయన రాజశేఖరడే చెప్పాడు నా తమ్ముడు నాకంటే కష్టజీవి చాలా సున్నితుడని కాబట్టి అటువంటి వ్యక్తిని విధంగా చంపడం తప్పు దీనికి అందరం స్టాండ్ ఇవ్వాలని నా ముందుగా నేను మరింత స్టాండ్ ఇస్తానని హృదయపూర్వకంగా చెప్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతి చెప్తూ నమస్కరిస్తూ సెలవు